సి, హార్మోన్స్ అని అంటే అది ముఖ్యంగా మనం మాట్లాడాల్సింది ఏఎంహెచ్ అని అంటారు, యాంటీ ములేరియన్ హార్మోన్. సో అది it's basically a reflection of age. అంటే ఈ ఏజ్కి ఇంత ఏఎంహెచ్ ఉండాలి, 35 ఇయర్స్కి ఇంత ఏఎంహెచ్ ఉండాలి, 40 ఇయర్స్కి ఇంత ఏఎంహెచ్ ఉండాలి. సో అది లేనప్పుడు మనం వాళ్ళని decreased egg reserve, decreased ovarian reserve అని అంటాం. సో ఇప్పుడు మనం ఏజ్ని రివర్స్ చేయగలుగుతాం?
చేయలే.
ఇప్పుడు నువ్వు 30 ఇయర్స్ ఉన్నావు, నేను 29 ఇయర్స్ చేయగలుగుతానా?
చేయలేరు.
లేదు. ఇప్పుడు 29 ఇయర్స్ 364 డేస్ చేయగలుగుతాను, వన్ డే తగ్గించగలుగుతాను? తగ్గించలేను కదా. సో అలాగే ఏఎంహెచ్ వాల్యూ కూడా it's age related. There is no medicine, there is no surgery, there is nothing to improve AMH value అనేది పెంచడానికి ఏమి మనకి లేవు. కానీ number of eggs, follicles, antral follicle counts పెంచుకోవడానికి కొన్ని మెడిసిన్స్ వాడతాం, Supplements ఉంటాయి, లేకపోతే ఓవేరియన్ పిఆర్పి అని, స్టెమ్ సెల్ థెరపీ అని కొన్ని టెక్నిక్స్ వస్తున్నాయి. దో పెద్ద గేమ్ చేంజర్స్ కాదు అవి. అవి ఏదో అది చేసినంత మాత్రాన ఎగ్స్ ఇన్ని ఉన్నాయి, ఇన్ని అయిపోతాయని కాదు. కొంతవరకు మార్జినల్గా ఏదో ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, కానీ స్పెషల్లీ క్వాలిటీ ఇంప్రూవ్ చేయడానికి ఇస్తాం మనం. అక్కడ నంబర్ ఇంప్రూవ్ అయిపోవాలో లేకపోతే ఏఎంహెచ్ పెరిగిపోవాలని మాత్రం ఉండదు. సో వాళ్ళకి డిక్రీజ్డ్ ఎగ్ రిజర్వ్ అంటే ఏఎంహెచ్ వాల్యూ తక్కువ ఉంటే వాళ్ళకి best option would be IVF.